Bro Hi bro.
Hi.
Hi.
మీ పేరు బ్రో?
ప్రశాంత్.
నరేష్.
సో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉండబోతుంది కదా, ఎంత స్కోర్ రావచ్చు, ఎవరు గెలుస్తారు?
ఈజీగా ఇండియా గెలుస్తుంది. మ్యాక్సిమం ఓపెనర్స్ పవర్ ప్లేలో గట్టిగా ఆడితే ఈజీగా 200 ఎబో వస్తుంది. సో ఒక పాకిస్తాన్ బౌలర్స్ అంతా ఏం లేరు, ఈజీగా బ్యాటింగ్ సైడ్ అయితే ఇచ్చి పడేస్తారు మన ఇండియా. సో ఇండియా మ్యాక్సిమం గెలుస్తుంది.
సో ఎవరు సెంచరీ చేసేదానికి అవకాశాలు ఉన్నాయా?
సెంచరీ ఈజీగా అభిషేక్ శర్మ లాస్ట్ మ్యాచ్ కొంచెం ఫీవర్ వచ్చి ఉన్నాడు కదా, సో నెక్స్ట్ మ్యాచ్ అంటే ఆయనది ఒక స్ట్రీక్ ఉంది, 0 or else 50 score ఏవో. So this time I think he will score century.
Abhishek Sharma.
Abhishek Sharma.
So ఎన్నో వివాదాల తర్వాత పాకిస్తాన్ ఇండియాతో మ్యాచ్ ఆడుతుంది కదా, సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అది సింగిల్ సైడ్ మ్యాచ్, అసలు ఏం కాంపిటీషన్ కూడా ఉండదు మ్యాక్సిమం, ఎందుకంటే అది కళ్ళు మూసుకొని చెప్పొచ్చు ఇండియా గెలుస్తుంది.
సో ఒకప్పుడు ఇండియా పాకిస్తాన్ మాట అంటే ఒక హార్ట్ ఫేవర్గా ఉంటుంది కదా, ఇప్పుడు అంత లేదని అనుకోవచ్చా?
ఎస్, సింపుల్గా, ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలుసు 7-1, ఇప్పుడు 8-1 కూడా అవుతుంది, అది ఈజీగా అవుతుంది. అది పెద్దగా రైవలరీ అయితే ఏం కాదు, సింపుల్గా అయిపోతుంది. మ్యాక్సిమం ఇండియానే గెలుస్తుంది.
మీరు చెప్పండి బ్రో.
ఇండియానే గెలుస్తుంది.
ఇండియానే గెలుస్తుంది. ఎంత స్కోర్ రావచ్చు అని ఎక్స్పెక్ట్?
అదే 250 దాకా రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
సో ఇండియా టాస్ గెలిస్తే ఫస్ట్ ఏది చూస్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఫీల్డింగ్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
First fielding.
అవును.
ఓకే. పాకిస్తాన్ మన మీద కొంచెమైనా ఎఫెక్ట్ చూపించా అనుకోవచ్చా?
ఏం చూపిస్తారు వాళ్ళు, ఏం చూపించలేరు వాళ్ళు. ఇంత ముందుకు మనమే గెలిచేది కదా, ఇప్పుడు కూడా మనమే గెలుస్తామని కాన్ఫిడెన్స్ ఉంది మనకి.
సో మీతో ఆడడం, మీరు మాతో షేక్ హ్యాండ్ ఇవ్వట్లేదు అని చాలా చేశారు కదా, సో ఫైనల్గా వాళ్ళే రాజీకి వచ్చారు కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
ఇక వాళ్ళు వచ్చినప్పుడు మనము కూడా సెకండ్ ఇవ్వడం అవసరమే లేదు వాళ్ళతోటి మనకి. కాకపోతే వాళ్ళు వచ్చినప్పుడు మనం ఆడడం మనది, గెలవడం మనది, కాబట్టి మనం గెలవాలనేది మన సిద్ధాంతం వాళ్ళ మీద.
సో ఇప్పుడు ఆడుతున్న వాళ్ళు మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు?
అందులో మన ఇండియాలో
ఇప్పుడు ఈ టీ20లో
ఇది మన హార్దిక్ పాండ్యా.
హార్దిక్ పాండ్యా. సో ఈ మ్యాచ్లో ఎంత కొట్టొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చేయొచ్చు 70, 70, 80 దాకా చేయొచ్చు.
తెలుసు ఆల్రెడీ హార్దిక్ పాండ్యా ఆల్రెడీ తెలుసు, ఫాదర్ ఆఫ్ పాకిస్తాన్ అని.
మీ ఫేవరెట్ ఎవరు?
విరాట్ కోహ్లీ తర్వాత హార్దిక్ పాండ్యానే. సో మ్యాక్సిమం ఆయన కాన్ఫిడెన్స్ తోటే ఈజీగా కొట్టేస్తాడు 50.
Okay,
All the best India.
All the best India.
thank you bro. Hi guys.
Hi. Hello.
So రేపు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది కదా, ఎవరు గెలవబోతున్నారు?
Of course India. India will win. India only great. అది కాకపోతే ఫీల్డింగ్ కూడా.
సో ఎంత టార్గెట్ రావచ్చు అనుకోవచ్చు?
250 plus.
So ఎవరు సెంచరీ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
Ishan Kishan.
Ishan Kishan. So Hardik Pandya కానీ ఫినిషర్.
ఫినిషర్. 50.
సో రేపు ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేయాలా, ఫీల్డింగ్ చేయాలా?
బ్యాటింగ్ చేయాలి.
ఎందుకు?
300 పార్.
ఏ బిడ్డ నా అడ్డా, బ్యాటింగే చేస్తా.
సో ఎవరు బ్యాటింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు?
అభిషేక్.
అభిషేక్ శర్మ. సో అభిషేక్ శర్మకి హెల్త్ బాగాలేదు కదా, ఎలా అనుకుంటున్నారు? లాస్ట్ 2 మ్యాచెస్ నుంచి. Okay, not bad.
Sujan.
ఎవరు? సో నీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు present?
Present Rinku Singh.
Rohit Sharma.
Rohit Sharma.
MS Dhoni.
MS Dhoni.
MS Dhoni. MS Dhoni.
Dhoni.
MS Dhoni.
Russell. ఎవరు?
Russell.
Russell. Hi bro.
Hi.
మీ పేరు బ్రో?
స్వామి.
సో రేపు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది కదా, ఎంత స్కోర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ప్లస్లో వస్తుంది.
సో ఇండియానా పాకిస్తానా?
ఇండియా.
సో చాలా వివాదాల తర్వాత ఇండియాతో పాకిస్తాన్ మ్యాచ్ ఆడబోతుంది కదా, సో ఎలా చూడొచ్చు దీన్ని?
చాలా బార్లో సిట్టింగ్ చేసి మంచిగా చూస్తే ఎంజాయ్ చేస్తుంది.
అంటే ఇండియాకి పాకిస్తాన్ భయపడుతుంది అనుకోవచ్చా?
అఫ్ కోర్స్ భయపడుతుంది పాకిస్తాన్.
సో ఎవరు బ్యాటింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు?
ఎవరు? ఇషాన్ కిషన్ బ్యాటింగ్.
ఎంత కొడతారు?
50 ప్లస్.
సో ఎంత మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు ప్రజెంట్ ఉన్న ఆడుతున్న టీ20లో?
దీంట్లో ప్రజెంట్ వచ్చేసి ఇషాన్ కిషన్.
ఇషాన్ కిషన్. ఎందుకు?
ధోనిలా నెక్స్ట్ ధోని కీపింగ్.
నెక్స్ట్ కీపింగ్.
అంతే.
సో మన సూర్యకుమార్ కెప్టెన్సిటీ ఎలా అనిపిస్తుంది?
సూర్యకుమార్ బాగానే ఉంది.
సో ఈసారి ఇండియా వరల్డ్ కప్ కొడుతుంది అని అనుకోవచ్చా?
అఫ్ కోర్స్ కొట్టేస్తుంది, ఇంకా ఛాన్సే లేదు దాంట్లో.
సో ఒకప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఒక విపరీతమైన హార్ట్ ఫేవర్ ఉంది, ప్రెసెంట్ అంత కనిపించలేదని చాలా మంది అనుకుంటున్నారు, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అప్పుడంటే ఇప్పుడు యుద్ధాలు అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు చాలా మంది చూస్తారు జనాలు. అఫ్ కోర్స్ బాగానే చాలా మంది చూస్తారు ఇంకా. అంతే అంతే, ఇంకేమంటారు.
అంతేనంటారా? Okay, thank you bro. Hi bro.
Hi bro.
మీ పేరు బ్రో?
మోహన్.
సో రేపు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉండబోతుంది కదా, ఎలా ఉంటుంది?
మంచిగా ఓవరావరీగా జరుగుతుందని అనుకుంటున్నా. సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్సీలో మంచిగా జరుగుతుందని అనుకుంటున్నా.
ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
250 ప్లస్. ఎందుకంటే పాకిస్తాన్ బౌలింగ్ అంత ఏం లేదు, తారీఖ్ దాంట్లో సాగు కొట్టేస్తారేమో అనిపిస్తుంది నాకు.
సో టాస్ గెలిస్తే ఫస్ట్ ఏది ఎంచుకుంటే బాగుంటుంది?
బ్యాటింగే తీసుకొని 250 కొడితే వాళ్ళని ఒక 100 150కి అట్లా ఆల్అౌట్ చేసేయచ్చు అనుకుంటున్నా.
250 సరిపోద్దా, ఇంకా ఎక్కువ కొట్టాలా?
సరిపోతుంది, సరిపోతుంది, 250 సరిపోతుంది, సరిపోతుంది.
సరిపోద్ది.
వాళ్ళకి 150 సరిపోద్ది, కానీ మన రన్ రేట్ ఉంటే మనం పాయింట్స్ టేబుల్ మీదకి వెళ్ళిపోవచ్చు కాబట్టి అట్లా.
సో ఇండియాకి పోటీ ఇస్తుంది అనుకోవచ్చా పాకిస్తాన్ కొంచెమైనా?
లేదు బ్రో, ఇండియాకి యూఎస్ఏ పోటీస్తే అనుకుంటున్నా, కానీ పాకిస్తాన్ అయితే లైట్ బ్రో.
సో చాలా వివాదాల తర్వాత వాళ్ళు మ్యాచ్ ఆడుతున్నారు కదా, సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఇండియా నిజం చెప్పాలంటే ఇండియా వేరే కంట్రీస్తో ఆడితే బెటర్, పాకిస్తాన్ అయితే మాలాంటి వాళ్ళతో ఆడితే బెటర్ అని నా ఫీలింగ్.
అంటే మన ఆట అంత లెవెల్ లేదంటారా?
వాళ్ళకంత లెవెల్ లేదు బ్రో, ఇక ఏదో ఆడిపిస్తారు బోర్డు, వాళ్ళ బోర్డు ఆడిపిస్తారు కాబట్టి అట్లా అనుకోవచ్చు అంతే.
సో డబ్బుల కోసమే ఆడుతున్నారు అనుకోవచ్చా?
అంతే అనుకోవచ్చు. వాళ్ళు కూడా ప్లేయర్లే, కానీ మాతో ఆడితే బెటర్ అని మా ఫీలింగ్.
ఏం బ్రో అంత మాట అన్నారు?
వాళ్ళకి ఇక చెప్పలే వాళ్ళు అంతే ఇక.
సో మీ ఫేవరెట్ బ్యాట్స్మెన్ బౌలర్ ఎవరు?
ఫేవరెట్ బౌలర్ వచ్చేసి ఇప్పుడు ఉన్న ప్రెసెంట్ ఇండియా టీంలో అయితే బుమ్రా, బ్యాట్స్మెన్ వచ్చేసి మన అభిషేక్ శర్మ, మంచి హిట్టింగ్ ఉంది కాబట్టి అభిషేక్ శర్మ. ఆల్రౌండర్ అయితే మన హార్దిక్ పాండ్యా, ఇక చెప్పాల్సిన అవసరం లేదు, మంచి బౌలింగ్లో బ్యాటింగ్లో.
Hardik. So king of Pakistan అనుకోవచ్చు కదా, father of Pakistan.
Father of Pakistan actually, king of Pakistan, father of Pakistan.
So Suryakumar గారి కెప్టెన్సీ ఇది ఎలా అనిపిస్తుంది?
అవును
సూర్యకుమార్ గారి కెప్టెన్సీ ఎలా అనిపిస్తుంది?
బాగుంది బ్రో, చాలా మంచిగా ఉంది. ఫస్ట్ రౌండ్ మ్యాచ్లో అయితే బాగా గెలిచారు, ఫైనల్స్ గెలవాలని కోరుకుంటున్నాం ఇక అంతే.
సో ఈసారి కప్పు మందే అనుకోవచ్చా?
కప్పు ఇక మనదే బ్రో, యాక్చువల్ ఇప్పుడే తీసుకుంటే బెటర్, కానీ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకోవడానికి ఆడదాం ఫైనల్స్.
సో లాస్ట్ మ్యాచ్లో ఇండియా అంత గట్టి పర్ఫార్మెన్స్ ఇవ్వలేదని కొంతమంది అంటున్నారు కదా, దానిపై నువ్వు ఒపీనియన్ ఏంటి?
ఇక వాళ్ళని ఆడమనండి, ఇంకేం చేస్తుంది చెప్పండి, మనం ఇంకేం చెప్పలేము వాళ్ళకి, వాళ్ళే ఇంకా ఆడాలి.
అంటే నిన్న జింబాబ్వే వర్సెస్ ఇంగ్లాండ్ మీద ఆస్ట్రేలియా, సో ఆస్ట్రేలియా ఓడిపోయింది కదా, సో దీంట్లో కూడా కొద్దిగా ట్విస్ట్లు ఏమైనా జరగచ్చు అనుకోవచ్చా?
చెప్పలేం బ్రో, ఇంకా మరి ఇక పిచ్చి బట్టి చెప్పలేం అంతే.
Okay, thank you bro.
Thank you, thank you.
Hi bro, మీ పేరు బ్రో?
Hi అన్న, బాను.
సో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉండబోతుంది కదా, సో ఎవరు గెలుస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇండియానే గెలుస్తుంది అన్న.
ఎందుకు?
ఎందుకంటే ఇండియాకి వాళ్ళు కొడుకులు అన్న, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు. వాళ్ళు ఎట్లా డాడీ డాడీ ఉంటాడు, ఎప్పటికీ డాడీ గెలుస్తాడు, కొడుకులు గెలవరు.
సో ఎలా ఉంటుంది, తక్కువ ఫార్ ఉంటుందా లేకపోతే ప్లేన్?
లేదు, టకాఫర్ అంటే స్పిన్నర్కి మంచిగా ఉందన్న పిచ్ అది. సో దానివల్ల ఇంకా చెప్పలేము అది.
సో చాలా వివాదాల తర్వాత మ్యాచ్ ఆడుతున్నారు కదా, సో దీన్ని ఎలా చూడొచ్చు?
అసలు సెకండ్ ఇచ్చుడు వేస్ట్ అన్న, తన్ని పంపించాలి అసలు చెప్పాలంటే.
ఓకే,
సెకండ్ ఇచ్చి తన్ని ఎలగొట్టాలి వాళ్ళని, సెకండ్ ఇచ్చడం వేస్ట్.
సో ఇప్పుడు వాళ్ళు కావాలనే మనీ కోసమే ఆడుతున్నారని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు కదా, మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఇప్పుడు ఆడకపోతే వాళ్ళు అది పాకిస్తాన్ బోర్డు వాళ్ళు కట్టాలి అన్న, మళ్ళీ ఇంకోటి వాళ్ళకి బయట నుంచి వచ్చి ఆడలేరు వాళ్ళ పిఎస్ఎల్ ఇలాంటి వాళ్ళు ఆడొచ్చు వెళ్ళి, అట్లానే వాళ్ళు భయపడి ఇంకో ఆడుతున్నారు.
లాస్ అవుతారు. సో ఇప్పుడు ఇండియా టాస్ గెలిస్తే ఫస్ట్ ఏది ఆడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏదన్నా ఓకే అన్న, ఇండియాకు ఉంది గెలిచేంత సత్తా ఉంది ఇండియాకి. పాకిస్తాన్కి ఏమో మరి వాళ్ళ దేశం వాళ్ళకు ఉందేమో
సో ఒకళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ ఆడితే ఎంత స్కోర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అన్న. ఫస్ట్ బ్యాటింగ్ ఆడో 200+ కొడితే అది స్పిన్నింగ్ పిచ్ కాబట్టి వరుణ్ చక్రవర్తి వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి కుల్దీప్ యాదవ్ కూడా రేపు ప్లేయింగ్ లెవెల్కి రావచ్చు. సో ఆడితే ఇంకా ఇండియానే గెలుస్తుంది అన్న.
ఓకే, ఎవరు బ్యాటింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు?
నేను అభిషేక్ శర్మ అన్న, ఎందుకంటే పోయిన మ్యాచ్ ఆడలేడు కదా, ఈ మ్యాచ్ కన్నా చూస్తున్నా. ఆడతాడు అన్న, రిటర్న్ వస్తాడు.
ఓకే, మీ ఫేవరెట్ బ్యాట్స్మెన్ బౌలర్ ఎవరు?
బుమ్రానే అన్న, ఎందుకంటే తను కూడా ఆపుతాడు రన్స్ అవన్నీ.